అనంతపురం నగరం రుద్రంపేట బైపాస్ వద్ద యూరోపియన్ సిటీని తలపించే విధంగా FK ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రభాకర్ చౌదరి పాల్గొని ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్ వేసవి కాలంలో ఆహ్లాదకరంగా ఉంటుందని, చిన్నారులను ఎంతగానో ఆకట్టుకుంటుందని టీడీపీ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్నారు. ఈ అవకాశాన్ని అనంతపురం నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎగ్జిబిషన్ నిర్వాహకుడు ఫక్రుద్దీన్ అన్నారు.
ఎక్కడో డబ్బున్న వాళ్ళు లండన్కి వెళ్ళో లేదా యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళో ప్రతి చోట వెళ్ళి ఇవన్నీ కూడా చూడలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా ప్రతి సామాన్యుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కుగ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా చూసి ఓహో ఈ విధంగా ఉంటాయని చెప్పి అవగాహన పెంపొందించడానికి ఇది దోహదపడుతుంది. అదేవిధంగా యూత్ కూడా, యూత్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ విధంగా అవగాహన కలగడమే కాకుండా వాళ్ళలో కూడా ఆనందం, ఉత్సాహం లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి కూడా దోహదపడుతుంది. ఇది భవిష్యత్తులో కూడా మరింతగా విభిన్న రకాలుగా మరింతగా ఈ FK ఎగ్జిబిషన్ అనేటువంటిది రాణించాలని, అందుకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల పల్లెల్లో నివసిస్తున్న పెద్దలకు, చిన్నలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ మా FK exhibition తరఫున అందరికీ మేము నమస్కారం చేసి విన్నవించుకుంటున్నాము. ఈ FK exhibition అనేది మేము గత 28 ఏళ్ళ నుంచి కాంటాక్ట్ చేస్తున్నాము. దీనిలో వచ్చేసి పిల్లల మెయిన్ సబ్జెక్ట్ ఏమంటే గిన పిల్లలు ఎంతో మానసికంగా ఎగ్జామ్స్ వలన చాలా ఒత్తిడి జరిగింటుంది, ఒత్తిడికి లోనైంటారు. అటువంటి వాళ్ళకి ఒక ఆట విడుపు మాదిరి ఇక్కడికి వచ్చిన వెంటనే తల్లిదండ్రులతో ఇక్కడ ఉండే లొకేషను, ఇక్కడ ఉండే కాన్సెప్టు ఇదూరి యూరోపియన్ సిటీ అనేసి కొత్తగా వేసాము. మేము యూరోపియన్లో పోతే ఎట్లుంటుందో ఆ విధంగానే ఇక్కడ అన్ని భంగిమలు గల పిక్చర్సు, సెల్ఫీ పిక్చర్సు అన్నీ ఉన్నాయి. పిల్లలకి వినోదం కలిగించడానికి కేవలం మేము పిల్లలని, స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎగ్జిబిషన్ నిర్వహించుతుంటాము. వాళ్ళు చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా వచ్చి చూసుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆనంద ఇది మాకు చూసిన వెంటనే మాకు ఎంతో ఆనంద బాష్పాలు మా కంటి నుంచి వస్తాయి. అంతా ఉప్పొంగిపోతూ ఉంటారు పిల్లలు. ఈ ఎగ్జిబిషన్కి వచ్చి సందర్శించి మీ అమూల్యమైన సలహాలు ఉన్నా కానీ ఇచ్చి ఫర్దర్ ఏం చేయాలా అనే ఉద్దేశము మీరు చెప్పిన వెంటనే మేము దాన్ని తూచా తప్పకుండా ఆ విధంగా జరిగేటట్లా చూస్తామని కోరుతూ సెలవు తీసుకుంటాం.